హెచ్సియుకి సంబంధించి మావంటే మావి అని చెప్పేసి ఆ భూములు మావని ప్రభుత్వం, మరో పక్కన హెచ్సియుకి సంబంధించి అవి భూములు అని చెప్పేసి విద్యార్థులు పక్కన కొట్లాడుతున్నారు. ఇవాళ కూడా మళ్ళీ ప్రభుత్వం పోలీసులతో మళ్ళీ ఈరోజు లాఠీచార్జ్ చేసింది. హెచ్సియులో నిరసనలు విద్యార్థులు అయితే కొనసాగిస్తూనే ఉన్నారు. దీనిపై మనతో మాట్లాడడానికి ప్రొఫెసర్ Gali Vinodh Kumar ఉన్నారు. సార్, ఏంటి హెచ్సియు భూములు మావంటే మావి అని అటు ప్రభుత్వం కానీ ఇటు విద్యార్థులు ఎవరు తగ్గట్లేదు, ఏం చెప్తారు మరి?
అంటే ఇప్పుడు అది ప్రహరీ గోడ యూనివర్సిటీ కట్టించింది. యూనివర్సిటీ కట్టినప్పుడు అది యూనివర్సిటీ భూమి కింద అవుతుంది. ఒకవేళ ప్రభుత్వ భూమి అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కానీ హైకోర్టు జడ్జిమెంట్ కానీ ప్రభుత్వానికి అనుకూలంగా వచ్చింది దాన్ని ఎవరు రాటిఫై చేయాలి? ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అనేది ఏ విశ్వవిద్యాలయానికి కూడా ఫైనల్ అథారిటీ. ఒక భూమి ఇవ్వాలన్నా తగ్గించాలన్నా భూమికి సంబంధించి కానీ పాలసీకి సంబంధించి కానీ ఈసీ అనేది ఒక పవర్ఫుల్ బాడీ. మాకు రిజిస్ట్రార్ గారు చెప్పారు, మేము ఈసీలో అప్రూవల్ తీసుకోలేదు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది వాస్తవమే, మేము అవి గుర్తించాము, ఎవరైతే భూమి ఎక్కడ ఉందో 400 ఎకరాల భూములు ఎక్కడున్నాయి, ఎక్కడ గెట్టు ఉందనే దాన్ని మేము గుర్తించినాం. కానీ ఇది ఈసీలో అప్రూవల్ కావాలి, ఈసీలో అప్రూవల్ అయిన తర్వాత ఇది ఫైనల్ డిసిషన్ అయినట్టు, అప్పటిదాకా మా ఆధీనంలోనే ఉంటుంది అని చెప్పి రిజిస్ట్రార్ గారు స్పష్టంగా చెప్పిండ్రు. అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అనేది ఫైనల్ కాదు. ఎందుకు కాదంటే ఇది అటానమస్ బాడీ విశ్వవిద్యాలయం. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినా హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినా ఇవాళ నిర్ణయం తీసుకోవాల్సింది ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఆఫ్ ఆ University Of Hyderabad. సో కాబట్టి అది జరగలేదు కాబట్టి ఇవాళ అది ప్రభుత్వ భూమే కావచ్చు, కోర్టు పోయి ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చి ఇవ్వడం నేరమే, తప్పే. అది తప్పని చెప్పింది కోర్టు. ప్రైవేట్ వ్యక్తులకు ప్రభుత్వ భూమి ఇవ్వడం తప్పే అని చెప్పింది. అది యూనివర్సిటీ భూమి కాదని చెప్పలేదు, అది యూనివర్సిటీ భూమి కాదని చెప్పలేదు. ప్రభుత్వ భూమి, ప్రభుత్వ సర్వే, ప్రభుత్వం కేటాయించింది ప్రభుత్వ భూమి అని చెప్పింది. కానీ యూనివర్సిటీ పరిధిలో ఉన్న భూమి కాబట్టి ఆ డిసిషను తీసుకునే ముందు ఈసీ అప్రూవల్ కనుక తీసుకున్న తర్వాత ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయొచ్చు. ఈసీ అప్రూవల్ కాకుండా ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయడం కుదరదు. సో అక్కడ జరుగుతుంది ప్రాబ్లం. కాబట్టి ఇప్పటికైనా చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈసీ అప్రూవల్ తీసుకొని,
అంటే ప్రభుత్వం చెప్తుంది, మినిస్టర్లు చెప్తున్నారు, రిజిస్ట్రార్ పరిధిలో అన్నీ చేసిన తర్వాతనే ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పేసి కొందరు పెయిడ్ బ్యాచ్ అని చెప్పేసి నిన్న మంత్రులు కూడా చెప్తున్నారు. విద్యార్థి ముసుగుల్లో కొందరు పెయిడ్ బ్యాచ్ వచ్చి నిరసనలు చెప్తున్నారని చెప్తున్నారు.
విద్యార్థులు పెయిడ్ బ్యాచ్ కావచ్చు, లేదంటే ఇంకెవరైనా ప్రొఫెసర్ హరగోపాల్ కూడా పెయిడ్ బ్యాచ్ అయినా అలానే పనిచేసిండు ఆయన. అట్లాగే ఇప్పుడు చాలామంది ప్రొఫెసర్లు అందులో రిటైర్డ్ అయిన వాళ్ళు, ప్రస్తుతం పనిచేస్తున్న వాళ్ళు కూడా అది యూనివర్సిటీ భూమి అని చెప్తున్నారు. మరి ఒకవేళ పెయిడ్ బ్యాచ్ అయితే ప్రొఫెసర్ హరగోపాల్ చెప్పేది కూడా తప్పే అన్నట్టే కదా. విద్యార్థులు పెయిడ్ బ్యాచ్ విద్యార్థులు చేస్తున్న తప్పు అన్నప్పుడు విద్యార్థులు ఏవైతే మాట్లాడుతున్నాడో హరగోపాల్ కూడా అదే మాట్లాడుతున్నాడు, ప్రొఫెసర్ హరగోపాల్ కూడా అదే చెప్పాడు. అది యూనివర్సిటీ భూమి, ఆయన 40 ఏళ్ళు పనిచేసిండు అలా, ఒకరోజు కాదు రెండు రోజులు కాదు. దాని చరిత్ర అంతా మొత్తం తెలుసు ఆయనకు.
మరి ఆయన చెప్తున్నాడు కదా, ఇవాళ ఇది విశ్వవిద్యాలయ భూమే, ఇవాళ కావాలని ప్రభుత్వాలు జోక్యం చేసుకుంటున్నాయి, విశ్వవిద్యాలయ స్వయం యొక్క ప్రతిపత్తిని దెబ్బతీస్తున్నాయి. ఇది రియల్ ఎస్టేట్ చేయడానికి ప్రభుత్వం బ్రోకర్ కాదు, ఇది ప్రభుత్వ భూమి. ఇది ప్రభుత్వ భూమి. ఒకవేళ నిజంగా ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే యూనివర్సిటీ డెవలప్మెంట్లో భాగంగానే ప్రభుత్వం దీన్ని కేటాయించాలి. మళ్ళీ ఒకవేళ సుప్రీంకోర్టు వచ్చినా సరే, జడ్జిమెంట్ ఇచ్చినా సరే, కానీ దీన్ని ప్రైవేట్ వ్యక్తులకు ఎట్లా అమ్ముతారు, లేదంటే జీజీఐసి ద్వారా వేరే కార్పొరేట్ శక్తులకు ఎట్లా అమ్ముతారు? ఇది కరెక్ట్ కాదు. ఇంకా అట్లాంటి కావాలనుకుంటే ఎన్నో ప్రభుత్వ భూములు ఉన్నాయి, లేదంటే ఆక్రమించిన ప్రభుత్వ భూముల్ని ఆక్రమించినవి ఉన్నాయి. పెద్ద పెద్ద బడా ఎవరైతే రాజకీయ నేతలు అంతా ఆక్రమించిన భూముల్ని అక్కడ పోయి కట్టుకోమనండి, అక్కడ పోయి చేయమనండి ముఖ్యమంత్రి గారిని. ఇది సరి అయింది కాదని చెప్పేసి స్వయంగా ప్రొఫెసర్ హరగోపాలే రేవంత్ సరైన విధానం కాదని చెప్పాడు. మరి అట్లాంటప్పుడు దాన్ని మనం ఎట్ట కాదంటాం? కాబట్టి విద్యార్థులు ఒకవేళ నిజంగా పెయిడ్ బ్యాచ్ అనుకుందాం, ప్రొఫెసర్ హరగోపాల్ కూడా పెయిడ్ బ్యాచేనా? ఆయన అడ్వైజరే కదా, ఆయన గవర్నమెంట్లో ఆయన అడ్వైజర్ కదా, ఎడ్యుకేషన్ కమిషన్కు మెంబర్ కదా ఆయన. మరి అట్లాంటి వాడు ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకు వ్యతిరేకంగా ఇస్తారా, చెప్తారా? కాబట్టి ఇది పెయిడ్ బ్యాచ్ వ్యవహారం కాదు. ఇది భవిష్యత్ తరాలకు సంబంధించి విశ్వవిద్యాలయం యొక్క భూమిని పరిరక్షించుకోవడానికి విద్యార్థులు చేస్తున్న పోరాటానికి విశ్వవిద్యాలయ ఉపాధ్యాయులు కూడా సపోర్ట్ చేస్తున్నారు. రిజిస్ట్రార్ గారు కూడా ఇంకా ఈసీలో అప్రూవల్ కాలేదు, అయిన తర్వాత మేము హ్యాండ్ ఓవర్ చేస్తాము, అప్పటిదాకా మాత్రం చేయడం కుదరదని చెప్పాడు. మరి దీంట్లో దాన్ని ఈసీలో అప్రూవల్ చేయించుకొని తీసుకోవడానికి ఒకవేళ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే అమ్ముకుంటే వాళ్ళ ప్రహరీ కూడా అంత వాళ్ళకు హద్దులు ఇచ్చేస్తే అప్పుడు అది జరుగుతుంది.
అంటే మంత్రులు చెప్తున్నారు అది అటవీ శాఖకు సంబంధించి కాదు, దాంట్లో చాలా రోజులు వదిలేసారు కాబట్టి చెట్లు పెరుగుతున్నాయి, దాంట్లో ఏ జీవరాశులు కూడా లేవని చెప్పేసి ఆ ముఖ్యమంత్రి కూడా అసెంబ్లీలో చెప్తున్నారు. కొన్ని గుంటనక్కలు మాత్రం ఈ భూమి కోసం చూస్తున్నాయని చెప్పి చెప్తున్నారు.
నేను ఒకటే అంటున్నా, ఇవాళ నేను చాలా ప్రపంచంలో చాలా విశ్వవిద్యాలయాలలో నేను లెక్చర్ ఇచ్చి వచ్చిన, తిరిగి వచ్చిన, ఈవెన్ ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా ఫారెన్లో ఎక్కువ ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉంటాయి. వాళ్ళు అక్కడ చిన్న లేక్ ఉంటే, ఆ ప్లేస్ కొంటే గ్రామ స్థాయిలో కొంటారు వాళ్ళంతా. లేకుంటే ఆ లేకుని అట్లే పరిరక్షిస్తారు, దాన్ని ఏం డిస్టర్బ్ చేయరు. ఏ చెట్టున్న ఒక చెట్టును కొట్టేయరు వాళ్ళు, ఒక చెట్టును కొట్టేయరు. మరి విశ్వవిద్యాలయంలో ఉన్నది కూడా అంతేగా. కాబట్టి ఇక్కడ అక్కడ ఖచ్చితంగా అక్కడ రాక్స్ ఉన్నాయి, లేక్స్ ఉన్నాయి, అది పర్యావరణానికి ఇబ్బంది, అది పర్యావరణవేత్తలు చెప్తున్నారు. కాబట్టి దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో పరిగణనలో తీసుకోవాలి. ఓకేనా?
అంటే ప్రభుత్వం చెప్తుంది ఒక్క అంగుళం భూమి కూడా మేము యూనివర్సిటీకి సంబంధించి మేము స్వాధీనం చేసుకోలేదు, ఖచ్చితంగా ఏంటంటే యూనివర్సిటీ భూములు మేము పరిరక్షిస్తామని చెప్పేసి మంత్రులు చెప్తున్నారు.
నేనేమంటున్నానంటే యూనివర్సిటీ భూములను మీరు తీసుకుంటలేరు అనేది మీరు అంటున్నారు కదా, ఈ ప్రహరీ గోడ ఎట్లా వచ్చింది? ఒకటే సింపుల్ క్వశ్చన్, ప్రహరీ గోడ ఎట్లా కట్టిండ్రు? మీరు యూనివర్సిటీ భూమి కాదన్నప్పుడు వాళ్ళు ఎట్లా కట్టుకుంటారు ప్రహరీ గోడ? ఎవరు యూనివర్సిటీ వాళ్ళు ఎట్లా కడతారు ప్రహరీ గోడ?
ప్రహరీ గోడ వాళ్ళు కట్టినంటే వాళ్ళ భూమి ఏదైనా కడతారు కదా. ఇప్పుడు ఉస్మానియా బౌండరీ వేశారు, వాళ్ళు వచ్చి చాలామంది కబ్జా చేసిండ్రు. ఎవరెవరు ఆ మా ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి వాళ్ళంతా గోడలు గులగొట్టిండ్రు. అయినంత మాత్రాన వాళ్ళది అయిపోతుందా? కాదు కదా. ఎక్కడికైతే బౌండరీ ఇచ్చిందో అధికారికంగా సర్వే రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చిన తర్వాత కదా ఆ బౌండరీ ఇచ్చేది. బౌండరీ ఎవరు ఇస్తారు? రెవెన్యూ డిపార్ట్మెంటే కదా ఫైనల్ చేసేది, అంటే గవర్నమెంటే కదా. సో వాళ్ళ బౌండరీలు వాళ్ళు నిర్ణయించుకున్నప్పుడు ఇవాళ సుప్రీంకోర్టు నుండి ఇవాళ చాలామంది సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు తెచ్చుకున్నారు, హైకోర్టు తెచ్చుకున్నారు. ఉస్మానియాలో సగం మంది సగం జాగా నాదే అని ఇస్తుందా ఉస్మానియా ఇచ్చేస్తుందా భూమి అంతా? చాలామంది ముస్లింలు తెచ్చుకున్న ఆర్డర్లు హైకోర్టు నుండి సుప్రీంకోర్టు నుండి ఇస్తుందా? అంతే, ఇది కూడా అంతే. ఓకేనా?
ఫైనల్గా చెప్పండి, గవర్నమెంట్ మేము మంచి చేయాలనుకుంటే ప్రతిపక్షాలు కానీ లేకపోతే సోకాళ్ళు మేధావులు అడ్డుకుంటున్నారని చెప్పేసి
ఆ భూమే కాదండి, గవర్నమెంట్కు చాలా భూములు ఉన్నాయి. 24 లక్షల ఎకరాల భూములు, షెడ్యూల్ కులాల భూములు, పేదల భూములు గత ధరణిలో ఆయన కబ్జా చేశాడు. ఎవరు? కేసీఆర్ గారు. మరి వాటి గురించి వాటిలో చూసుకోండి. అక్కడ కొన్ని భూములు ల్యాండ్ పూలింగ్ పేరు మీద వచ్చినాయి, అక్రమంగా ఆధీనం చేసుకుని స్వాధీనం చేసుకునే దాంట్లో చూసుకోండి. అంతేకాని యూనివర్సిటీ భూములకు జోలికి వచ్చాడు ఏందండి?
అదే చెప్తున్నారు, కేసీఆర్ గత 10 ఏళ్ళుగా పట్టించుకోలేదు, మేము కోర్టులో కేసు వేసి గెలిచాము, మా ప్రభుత్వ హయాంలో వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు.
కాబట్టి కేసీఆర్ పట్టించుకోలేదు, వీళ్ళు పట్టించుకుంటారు. యూనివర్సిటీలు కాకుండా మిగతా దగ్గర కేసీఆర్ చాలామందికి ఎవరెవరికి పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకు భూములు అప్పరంగా ఇచ్చి పడేసాడు. వాళ్ళే కానీ కాదు, అవి తీసుకురమ్మనండి, అక్కడ పెట్టుకోమనండి. ఓకే.
ఖచ్చితంగా యూనివర్సిటీ భూములు యూనివర్సిటీకే చెందాలని చెప్పేసి మీరు అంతగా డెవలప్ చేయాలనుకుంటే రాష్ట్రంలో చాలా వరకు భూములు ఖాళీగా ఉన్నాయని వాటి మీద దృష్టి పెట్టాలని చెప్పేసి ప్రొఫెసర్ చెప్తున్నారు. మరోపక్క విద్యార్థులు పెయిడ్ బ్యాచ్ అయితే ప్రొఫెసర్ హరగోపాల్ కూడా పెయిడ్ బ్యాచ్ అని చెప్పేసి గవర్నమెంట్ను కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ తరుణ్తో సురేష్, Pallavi TV, హైదరాబాద్.